ప్రతి అవసరతను తన కృప మహాదైశ్వర్యంలో తీర్చి యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాం. పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. తల్లి వల్లే ప్రేమించును, తండ్రి వల్లే పోషించును, కాపరి వల్లే నడిపించును, వైద్యునిలా స్వస్థపరచును. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. కలవరపడినే కొండల వైపు కన్నులెత్తుదునా, కలవరపడినే కొండల వైపు కన్నులెత్తుదునా, నా సహాయము నీవేగా నా యేసు నా రాజా. నా సహాయము నీవేగా నా యేసు నా రాజా. తల్లి వల్లే ప్రేమించును, తండ్రి వల్లే పోషించును, కాపరి వల్లే నడిపించును, వైద్యునిలా స్వస్థపరచును. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములో. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ నూతన దినములో Heavenly Light Ministries తరపున సంఘపక్షంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి రోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము కీర్తన గ్రంథం రెండో అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, ఏమన్నాడు ప్రభు? భూదిగంతముల వరకు సొత్తుగా అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా, సొత్తుగా, అలాగునే స్వాస్థ్యముగా. ఆమేన్. ఈ రెండు మాటలు మనము ధ్యానిస్తూ ఉన్నాం. హల్లెలూయా. మొదటి స్వాస్థ్యము అనే మాట ఇంగ్లీష్లో మనము గమనించామనుకోండి, అవి రెండు విధాలుగా మనకు కనబడుతుంది. మొదటిది ఇన్హెరిటెన్స్. చెప్పండి, ఇన్హెరిటెన్స్ అని వ్రాయబడింది. రెండవ మాట ఏమని రాయబడింది అంటే హెరిటేజ్ అని రాయబడింది. హల్లెలూయా. స్వాస్థ్యము అంటే ఇన్హెరిటెన్స్ కావచ్చు, హెరిటేజ్ కావచ్చు. ఈ రెండు అంటే పరిస్థితిని బట్టి, అక్కడున్న సమయాన్ని బట్టి ఈ మాటలు వాడటము లేకపోతే ఉపయోగించటం మనము గమనించవచ్చు. ఇక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే, నన్ను అడుగుము, ఏమన్నాడు చెప్పండి? జనములో నీకు స్వాస్థ్యముగా. హల్లెలూయా. దాని ముందు వచ్చిన మనం చదివామనుకోండి, ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమని రాస్తూ ఉన్నాడంటే ఆరో వచనము ఏడో వచనం మనం గమనించామనుకోండి, ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోనును మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించేదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము. హల్లెలూయా. ఈ మాట యేసుక్రీస్తుకు మాత్రమే వర్తిస్తుంది. యేసుక్రీస్తుకు గురించి మాత్రమే మాట్లాడబడిన మాట. ఇదొక ప్రవచనము. హల్లెలూయా. ఈ ఏడో వాట ఏడో వాక్యం ఏదైతే ఉందో అది ప్రవచనము. ఆ ప్రవచనము నెరవేర్చబడింది. ఆ ప్రవచనంలో ఉన్న కుమారునికి అందించబడిన వాగ్దానం అది. హల్లెలూయా. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను. ఆమేన్. ఈ మాట ప్రభువు జీవితంలో, ప్రభువు ఏమంటారు జీవితంలో ఇది నెరవేర్చబడినట్టు మనం గమనిస్తాము. హల్లెలూయా. ఇప్పుడు నీవు ఆయనలో, ఆయన ద్వారా నువ్వు స్వాస్థ్యంగా మార్చబడ్డావు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనము ఈ విధంగా రాయబడుతుంది. ఏమనంటే, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన యందు మనము స్వాస్థ్యముగా నియమించబడ్డాము, ఎన్నుకోబడ్డాము, ఏర్పరచబడ్డాము, ప్రత్యేకపరచబడి ఉన్నాము. హల్లెలూయా. నీవు నేను క్రీస్తు కొరకు, క్రీస్తు ద్వారా, క్రీస్తు యందు స్వాస్థ్యంగా ఉన్నాం. హల్లెలూయా. క్రీస్తు ద్వారా, క్రీస్తు యందు, క్రీస్తు వలన మనం ఏం చేయబడ్డాము? స్వాస్థ్యంగా మార్చబడి ఉన్నాము. మొదటి విషయము. రెండో విషయం ఏంటి? ఇక్కడ రాస్తూ ఉన్నాడు కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం మళ్ళా పన్నెండో వచనము, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవునికి బతిమాలుచున్నాము. ఆమేన్, హల్లెలూయా. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యమందు మనము కూడా పాలి భాగస్థులుగా ఉండాలని దేవునిని బతిమాలుచున్నానని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు కొలసీ సంఘముతో. హల్లెలూయా. మొదటిదేమో మనం చదివిన వాక్యం గమనిస్తే మనను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? తేజోవాసులైన పరిశుద్ధులతో సహవాసము చేయటానికి. హల్లెలూయా. క్రీస్తునందు మనం స్వాస్థ్యముగా ఏర్పరచబడి ఉన్నాము, నియమించబడ్డాము. అటు తర్వాత ఏం చేయబడ్డాము? మనం పరలోకములో తేజో మహిమలో, తేజో ఏమంటారు నివాసములో పాలివా పాలివారుగా ఉండుటకు, అంటే వాళ్ళతో పాలు పంచుకోవటానికి, ఆ మహిమలో ఆ తేజస్సులో మా మహి మనమందరము పాలు పంచుకోవటానికి దేవుడు మనకు కూడా ఆ అవకాశము లేదా ఆ ధన్యతను అనుగ్రహించాడని మాట్లాడుతున్నాడు. ఆమేన్. అంటే నీ స్వాస్థ్యము ఎక్కడ ఉంది? పరలోకంలో ఉంది, భూ సంబంధమైంది కాదు. హల్లెలూయా. ఇప్పుడు మన స్వాస్థ్యం అంటే ఏమంటాము? నా తర్వాత నా కుమారులకు లేకపోతే నా కుమార్తెలకు అందించబడేది, అదే దాన్నే మనం ఇన్హెరిటెన్స్ అన్నాం. చెప్పండి, నా తర్వాత వరకు వచ్చే దానిని ఇన్హెరిటెన్స్ అన్నాం, లేకపోతే తరతరాలుగా వచ్చే దాన్ని హెరిటేజ్ అన్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనించామనుకోండి, యునెస్కో ఉంటుంది. యునెస్కో ఏం చేస్తుంది? కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఉన్న కట్టడాలను లేకపోతే కొన్ని ఏమంటారు ప్రాంతాలను అది హెరిటేజ్గా దాన్ని ఏమంటారు ఎన్నుకుంటుంది. అంటే అర్థం ఏంటి? అది కొన్ని సంవత్సరాలు, వందల వేల సంవత్సరాలు కూడా అది చెక్కు చెదరకుండా అలాగనే ఉంది కాబట్టి దాన్ని హెరిటేజ్ అన్నారు. అంటే అది ఇంక ఎవరు దానికి హక్కుదారులుగా నియమించబడ్డారు. కేవలము గవర్నమెంట్, ప్రభుత్వము మాత్రమే అది హక్కుదారులుగా ఉంటారు. అంటే వాళ్ళకు మాత్రమే దానికి హక్కు ఉంటుంది. దాన్ని హెరిటేజ్ అన్నాం. ఇన్హెరిటెన్స్ అంటే ఏంటి? నా తర్వాత నా సంతానానికి, నా పిల్లలకు, నా పిల్లల పిల్లలకు అది ఇన్హెరిటెన్స్ దయచేయబడుతుంది. హెరిటేజ్ అనే మాటనేమో ప్రభుత్వానికి సంబంధించినది, మా ఏమంటారు ఏమంటారు మానవులకు సంబంధించినది కాదు. ఇన్హెరిటెన్స్ అంటే అది వ్యక్తిగత ఏమంటారు పరిస్థితుల, వ్యక్తిగత మనుషులకు, కుటుంబాలకు సంబంధించినది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఈ లోకంలో ఉన్నప్పుడు నీవు నాకు సొత్తుగా, ఏమంటారు, నీవు నాకు స్వాస్థ్యంగా ఉన్నావు అంటున్నాడు. ఇది స్వాస్థ్యము, ఈ లోకపరమైనది. ఇప్పుడు పరలోక సంబంధమైన దేవుడిది. హల్లెలూయా. అక్కడ స్వాస్థ్యం ఆయన ఇస్తాను, అది హెరిటేజ్. ఇన్హెరిటెన్స్ వేరు, హెరిటేజ్ వేరు. హల్లెలూయా. అది శాశ్వతమైనది. భూలోకం ఉన్నది కొంతకాలం ఉండేది, కానీ పరలోకం ఉండేది శాశ్వత కాలమైనది. దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? హెరిటేజ్ అని అంటున్నాడు. ఆ స్వాస్థ్యాన్ని నేను నీకు ఇస్తాను అంటున్నాడు. ఆమేన్. రెండో మాట ఏంటి? భూదిగంతముల వరకు నేను నీకు సొత్తుగా ఇచ్చేదను. సొత్తు అంటే ఏంటి? నాది. చెప్పండి, మైన్. మనం ఒకసారి యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి వచనం గమనిస్తే, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటాడు. చెప్పండి, I call you by name, you are mine. నువ్వు నా సొత్తు. మనం మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో చివరి వచనంలో చదివితే ఏమంటాడు? మీ దేహం మీది కాదు, మీ సొత్తు కాదు, నా సొత్తు అంటాడు. హల్లెలూయా. అంటే ఈ శరీరము ఎవరి సొత్తు? దేవుని సొత్తు. ఆమేన్. ఈ ఆత్మ ఎవరి సొత్తు? దేవుని సొత్తు. హల్లెలూయా. ఉదాహరణ మనం గమనించామనుకోండి, మనము రోడ్డు మీద వెళ్తూ ఉన్నాం, ఏదైనా వస్తువు పడిపోయింది మంది. పడిపోయినప్పుడు మనం వచ్చి తిరిగి ఏమంటాము? క్లెయిమ్ చేస్తాం, ఇది నాది అని. దాన్ని ఏమంటాం చెప్పండి? It's mine, ఇది నాది, నేను పోగొట్టుకున్నాను, తీసుకుంటున్నాను. హల్లెలూయా. ఇప్పుడు పోలీసు వాళ్ళు అడుగుతారు, నీదని నువ్వు ఎలా చెప్తున్నావు అంటే దాన్ని ప్రూఫ్ చూపిస్తావు. ఏదైనా డాక్యుమెంట్ కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏమైనా ఏమంటారు ప్రూఫ్ కానీ నువ్వు ఏం చేస్తావు, దాని రిలేటెడ్ సంబంధం నువ్వు చూపిస్తావు. అప్పుడు నీది అని నువ్వు ఏం చేస్తున్నావు? క్లెయిమ్ చేస్తున్నావు. సొత్తు అని మనం ఎప్పుడు అంటే క్లెయిమ్ చేసినప్పుడు, ఇది నాది అన్నప్పుడు. ప్రభు ఏమంటున్నాడు అంటే ఇతను నా సొత్తు అంటున్నాడు. హల్లెలూయా. ఈ ఈ వ్యక్తి నా సొత్తు అంటున్నాడు అంటే క్లెయిమ్ చేస్తున్నాడు, నన్ను నన్ను క్లెయిమ్ చేస్తున్నాడు. ఏమని? నువ్వు నా సొత్తు అని. ఇప్పుడు మనము రోడ్డు మీద పోయేటోళ్ళని పిల్లల్ని చూసి నా సొత్తు అంటామా? అనము. ఎవరిని అంటాము? నాకు నాకు పుట్టిన వారిని, నాలో నుండి వచ్చిన వారిని నా సొత్తు అంటాము. అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్న మాట అంటే సాతాను గాడి దగ్గర నుంచి నిన్ను తీసుకుంటూ ఇతను నా సొత్తు అంటున్నాడు. ఆమేన్. You are mine. నువ్వు లోక సంబంధమైన వాడు కాదు, లేకపోతే సాతాను సంబంధమైన వాడు కాదు, కానీ నీవు నా సొత్తు. హల్లెలూయా. దానికి ఆ మాటకు ఆ అర్థాన్ని ఇస్తుంది. ఈ ఉదయకాలము దేవుడు ఏమంటున్నాడు? నీకు నిన్ను నేను స్వాస్థ్యంగా చేసుకున్నాను అంటే అర్థం ఏంటి? ఈ లోకపరమైన స్వాస్థ్యము కాదు, పరలోక సంబంధమైన హెరిటేజ్ సంబంధమైనది నేను నిన్ను స్వాస్థ్యంగా చేసుకున్నాను. రెండోది ఏమంటున్నాడు? నీవు నా సొత్తు. హల్లెలూయా. You are mine. నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అంటే నీవు నా వాడవు, నేను నీ వాడను, నువ్వు నా వాడవు అని మాట్లాడుతున్నాడు. అప్పుడు సాతాను గాడికి నీ మీద అధికారం లేదు, నీ మీద ప్రభుత్వం లేదు, నీ మీద వాడికి ఎటువంటి రైట్స్ లేవు క్లెయిమ్ చేయటానికి. ఇప్పుడు దేవుడు నన్ను నన్ను దేవుడు ఏమన్నాడు?
నీవు నా సొత్తు అన్నప్పుడు సాతాను కూడా వచ్చి నన్ను క్లెయిమ్ చేయలేడు. ఏమని? ఇతను నా సొత్తు అని. ఎందుకు? దేవుడు ఆల్రెడీ నన్ను క్లెయిమ్ చేశాడు కాబట్టి. ఇప్పుడు సాతాను గాడు క్లెయిమ్ చేయడానికి రైట్స్ లేవు, రైట్స్ కోల్పోయాడు. అది సొత్తు అంటే అర్థం. అంటే రైట్స్ని కలిగి ఉండటం, హక్కును కలిగి ఉండటం. ప్రభు ఏం చేశాడంటే అడిగి భూదిగంతముల వరకు నీవు నా అడుగుము, నేను నీకు సొత్తుగా ఇస్తానన్నప్పుడు నన్ను అడిగాడు తండ్రిని. అడిగినప్పుడు దేవుడు నన్ను ఏం చేశాడు? కుమారుడికి సొత్తుగా ఇచ్చాడు. హల్లెలూయా. స్వాస్థ్యంగా ఇచ్చాడు, అలానే సొత్తుగా ఇచ్చాడు. ఇప్పుడు ఈ సొత్తు ఎవరిది? ఆయనది మాత్రమే. ఆమేన్. దేవుని మాటలు దీవించునుగాక. మీకు ఈ వాక్యము అవంటే అర్థమైనది కాబట్టి, అర్థమైతే తప్పకుండా షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి మేలుకరంగా ఈ వాక్యం ఉండబోతుంది. దేవుడు మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఒక్క మరొకసారి నీ సన్నిధిలో ప్రభా, నువ్వు చెప్పిన వాక్యమును బట్టి, నువ్వు మాట్లాడిన మాటలను బట్టి, నువ్వు మాట్లాడిన తండ్రి ప్రభా సత్యాన్ని బట్టి నీకు వందనాలు. విన్నవారి జీవితంలో గొప్ప కార్యమును, గొప్ప మేలును జరిగించండి ప్రభా. నీవు నా సొత్తు అంటున్నావు, నీవు నా స్వాస్థ్యం అంటున్నావు ప్రభా. తండ్రి, క్రీస్తునందే మీకు స్వాస్థ్యం ఉంది. ఆ క్రీస్తునందే తేజో మహిమ ప్రభా తండ్రి పరిశుద్ధులతో మీరు పాలిభాగస్తులై ఉన్నారన్నావు ప్రభా. నీవు నా సొత్తు అంటున్నావు, మీరు మీ లోక సంబంధమైన సొత్తు కాదు, మీ సొత్తు కూడా కాదు అంటున్నావు ప్రభా. ఆ విషయం గ్రహించిన వారమై నీ కొరకు జీవించడానికి, నీ కొరకు బ్రతకటానికి మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు Pastor Solomon Raj YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.